అనేటువంటి చరిత్రకారులు అనేటువంటి విషయాన్ని చెప్పండి. రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు ఇంకా ఏంటి సార్ అంటే వీళ్ళు అగ్నికుల క్షత్రియులు అనేటువంటి వాళ్ళని చెప్తున్నారు. అగ్నికుల క్షత్రియులు, అగ్నికుల క్షత్రియులు అనేటువంటి వాళ్ళు. రాజపుత్రులు ఏ సంతతి వాళ్ళు సార్ అంటే అగ్నికుల క్షత్రియులు అంటే they were the born in the fire అనేటువంటి విషయం తెలుస్తా ఉన్నది. వాళ్ళు ఏంటంటే అగ్ని నుంచి జన్మించారు కాబట్టి అందుకనే వీళ్ళని ఏమంటారంటే అగ్నికుల క్షత్రియులు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. రాజపుత్రులు ఏ సంతతి వాళ్ళు సార్ అంటే రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు అగ్నికుల క్షత్రియులు అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. మరి అగ్నికుల క్షత్రియులు అనేటువంటి దానికి ఆధారం ఎవరు ఇచ్చారు సార్ అంటే చాందు భరద్వాయ్ అనేటువంటి వాడు ఇస్తాడు నాన్న. చాందు భరద్వాయ్, చాందు భరద్వాయ్ అనేటువంటి వాడు, చాందు భరద్వాయ్. రాజపుత్రులు అగ్నికుల క్షత్రియులు అని ప్రస్తావించినటువంటి ఈ క్రింది వ్యక్తి ఎవరు సార్ అంటే చాందు భరద్వాయ్. ఆ చాందు భరద్వాయ్ రాసినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి గ్రంథం ఏంటంటే పృథ్వీరాజు రాసు అనేటువంటి పేరుతో రాసిండు ఆయన. పృథ్వీరాజు రాసు, పృథ్వీరాజ్ రాసు అనేటువంటిది. ఇది ఏ భాషలో రాసింది సార్ అంటే హిందీ భాషలో రాసింది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. పృథ్వీరాజు రాసు. ఇందులో ప్రధాన ఇతివృత్తం ఏంటంటే పృథ్వీరాజు అనేటువంటి వాడు, Prithviraj the great king among this kingdom. Prithviraj మరియు ద యొక్క రాణి సంయుక్త యొక్క, రాణి సంయుక్త, పృథ్వీరాజు మరియు రాణి సంయుక్త అనేటువంటి ఒక గాద్వాల వంశానికి చెందిన రాజపుత్ర వంటి యొక్క లవ్ స్టోరీని రాసినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి పండితుడు ఎవరంటే చాందు భరద్వాయ్. ఈయన ముస్లిం పండితున్నానా. He was lived in the court of the Prithviraj Chauhan. మరి రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు హిందూ సాంప్రదాయాలకు పెట్టింది పేరు అయినప్పటికీ కూడా ఒక ముస్లిం పండితుని కూడా తన ఆస్థానంలో పోషించాడు చాందు భరద్వాయ్. ఈ చాందు భరద్వాయ్ అనేటువంటి వాడు ముస్లిం కవి. ఆయన హిందీ భాషలో రాసిండు ఏమనంటే పృథ్వీరాజు రాసో. ఆ పృథ్వీరాజు రాసులో ఏమున్నా సార్ అంటే ఆ యొక్క పృథ్వీరాజు మరియు రాణి సంయుక్తుల యొక్క ఆ యొక్క వివాహ ఘట్టాన్ని గురించి రాసినటువంటి అత్యంత అద్భుతమైనటువంటిది మన యొక్క పృథ్వీరాజు రాసు. రాక్షస పద్ధతిలో పెళ్లి చేసుకున్న మొట్టమొదటి భారతీయ రాజు కూడా మన యొక్క పృథ్వీరాజు చౌహాన్ వంశ వీరుడు. ఆయన చౌహాన్ వంశంలో గొప్ప చక్రవర్తి. అవన్నీ ఏంటిదో కూడా మనం మాట్లాడుకుందాం. ఇట్లా ఈయన ప్రకారం, చాందు భరద్వాయ్ ప్రకారం ఏంటంటే రాజపుత్రులట అగ్నికుల క్షత్రియులట. ఎట్లట్లా ఈ అగ్నికుల క్షత్రియులు అయిందట అంటే ఇప్పుడు చరిత్ర ఇతివృత్తం ఏం చెప్తున్నదంటే, అయితే ఇక్కడ ఆ యొక్క పరశురాముడు అనేటువంటి వాడు పుట్టుకతో బ్రాహ్మణుడు అనేటువంటి పరశురాముడు ఏం చేసిందంటే ఆ యొక్క గొడ్డలి ధరించి క్షత్రియుడు అయ్యిండు. ఆయన క్షత్రియుడు అయిండు, క్షత్రియుడు అయిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి సార్ అంటే బ్రాహ్మణుడు అనేటువంటి పరశురాముడు ఏం చేసిండు సార్ అంటే ఆ యొక్క క్షత్రియ జాతిని మొత్తం కూడా సంహరిస్తున్నాడు, క్షత్రియులు మొత్తం కూడా సంహరిస్తున్నాడు. పుట్టుకతోటి బ్రాహ్మణుడు అనేటువంటి మన యొక్క పరశురాముడు అనేటువంటి వాడు ఏం చేసిండంటే క్షత్రియులు మొత్తం కూడా సంహరిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించండి. బ్రాహ్మణుడైనటువంటి పరశురాముడు క్షత్రియ జాతిని మొత్తం కూడా సంహరిస్తున్నాడు. కొద్ది కాలం తర్వాత ఏమైపోయిందంటే, కొద్ది కాలం తర్వాత ఈ యొక్క మరి క్షత్రియుల యొక్క ధర్మం ఏంటిది? రాక్షసుల నుంచి వెళ్ళి ఇతరత్ర ప్రమాదకరమైనటువంటి విషయాల నుంచి వెళ్ళి ప్రజల్ని కానీ ప్రభువులను కానీ కాపాడాలి క్షత్రియుల ధర్మం.
కాబట్టి ఇక్కడ రక్షణ వ్యవస్థ అనేటువంటి క్షత్రియులు ఉంది. మరి అలాంటి రక్షణ వ్యవస్థ చేసేటువంటి క్షత్రియులను మొత్తం కూడా సంహరిస్తున్నాడు పరశురాముడు అనేటువంటి వాడు. పరశురాముడు అనేటువంటి వాడు కొద్ది కాలం తర్వాత ఏమైపోయిందంటే క్షత్రియులు మొత్తం కూడా అంతరించారు. రాక్షస జాతి బాగా విజృంభించింది. రాక్షసులు అనేటువంటి వాళ్ళు రాక్షసులు విజృంభించి బ్రాహ్మణులు చేసేటువంటి యజ్ఞయాగాదులు కావచ్చు, బ్రాహ్మణులు చేసేటువంటి హోమములు కావచ్చు, ఇలాంటి హోమాలు చేస్తున్న తరుణంలో ఆ యొక్క రాక్షస జాతి నుండి చాలా చాలా ఇబ్బందులు అనేటువంటి కలుగుతున్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా ఏం చేస్తున్నారంటే పరశురాముని నిందిస్తారు. పరశురాముని మస్తు ఇబ్బందులు అంటే రకరకాల పద్ధతులతో దూషిస్తుంటారు. ఏమయ్యా పరశురామ, నువ్వు చేసినటువంటి చర్య వల్ల మా బ్రాహ్మణ జాతికే పెద్ద తలంపు వచ్చేసింది. ఎందుకంటే క్షత్రియులు లేరు ఇక్కడ, రాజ్యాన్ని రక్షించేటువంటి క్షత్రియులు లేరు. కాబట్టి మేము ఏం చేద్దామన్నా కూడా ఈ రాక్షసులతో పెద్ద తలకాయ నొప్పి వచ్చేసింది, రాక్షసులను కంట్రోల్ చేసేటువంటి వాళ్ళు లేకుండా పోయారని చెప్పేసి ఆ యొక్క ఈ బ్రాహ్మణులందరూ కూడా మన పరశురాముని గట్టిగా వారిస్తే గట్టిగా నిందిస్తే అప్పుడు ఏం చేసిందంటే రాజస్థాన్లోని మౌంట్ ఆబు పర్వత శిఖరం వద్ద, మౌంట్ ఆబు అనేటువంటి పర్వత శిఖరం వద్ద పెద్ద అగ్నివేదికను ఏర్పాటు చేసి హోమం చేసిందట. ఆ హోమం నుంచి అగ్ని నుంచి జన్మించినటువంటి వాళ్ళుగా వచ్చారు. ఆ అగ్ని నుంచి బాగా శక్తి సామర్థ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఈ రాజపుత్రులని యొక్క నానుడి ఉన్నది. అందుకనే రాజపుత్రులను ఏమంటారంటే అగ్నికుల క్షత్రియులు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. చిన్న ఈ విషయాన్ని ఒకసారి ఆస్పిరెంట్స్ గమనించండి. అగ్నికుల క్షత్రియులు దీనికి ఆధారం ఇచ్చినటువంటి పండితుడు ఎవరంటే చాందు భరద్వాజ్. రాసిన పుస్తకం ఏంటంటే పృథ్వీరాజ్ రాసో. ఆ యొక్క దీని ప్రకారం ఏంటంటే రాజపుత్రులు అగ్నికుల క్షత్రియులు అనేటువంటి వాళ్ళు, అంటే they belongs to the క్షత్రియ సంతతి, they belongs to the Kshatriyas అనేటువంటి విషయం మనకి తెలిసిపోయింది అన్నట్టు. ఇట్లా రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు మరి వీళ్ళు ఏంటిదంటే విదేశీయుల స్వదేశీయులు అంటే రెండు రకాలైనటువంటి వాదాలు ఉన్నాయని తెలిసిపోయింది మనకి ఇక్కడ. ఒకటి విదేశీయులు అని ఎవరు చెప్పారంటే కల్నల్ టాడ్ అనేటువంటి వాడు the Rajasthani కథాకల్ అనేటువంటి పేరుతో రాసిండు ఆయన. రాజపుత్రులు స్వదేశీయులు అని చెప్పి సివి వైద్య మరియు ఓజు అనేటువంటి పండితులు మాట్లాడారు. రాజపుత్రులు క్షత్రియ అగ్నికుల క్షత్రియులు అనేటువంటి విషయం పైన మాట్లాడిండు ఒక ఆయన. ఆయన ఎవరమ్మ అంటే చాందు భరద్వాజ్. రాజపుత్రుల యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి రాసినటువంటి విదేశీయుడు ఎవరంటే మాత్రం కల్నల్ టాడ్ అనేటువంటి వాడిని చెప్పండి, కల్నల్ టాడ్. రాజపుత్రుల కాలంలో హిందీ భాషలో రాయబడేటువంటి కావ్యం పేరు ఏం పేరంటే పృథ్వీరాజు రాసు అని చెప్పండి. It was a penned by the Muslim poet and scholar philosopher ఆయన చాందు భరద్వాజ్ అనేటువంటి వాడిని గుర్తుంచుకోండి. చాందు భరద్వాజ్ అనేటువంటి వాడు. ఇలాంటి రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు ఆ రాజపుత్రులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాల గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం నాన్న. ఈ సందర్భంగా దాదాపు 4.5 శతాబ్దాల వరకు ఇప్పటిదాకా చెప్పిన మీకు ఇక్కడ 4.5 శతాబ్దాల పాటు ఈ రాజపుత్రులు అనేటువంటి వాళ్ళు మన యొక్క ఉత్తర భారతదేశాన్ని అత్యంత వైభవంగా పాలించారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పండి. They rule from the ఏంటిది మన 647 to 1206 అనేటువంటిది ఆ రాజపుత్రులు అనేటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ముఖ్యంగా వీళ్ళ యొక్క తొలి రాజధాని ఏంటి సార్ అంటే రాజపుత్రుల యొక్క మొట్టమొదటి రాజధాని కనుక నేను చెప్తున్నాను నాన్న, the first capital city of the రాజపుత్రులు ఏంటంటే ఒక్కటనేటువంటిది లేదు. వాళ్ళు చాలా నార్త్ ఇండియా మొత్తం కూడా పాలించారు వాళ్ళు. అటు బెంగాల్ కావచ్చు, కనోజ్ కావచ్చు, రకరకాలైనటువంటిది. కనోజ్ అనేటువంటి